Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. Double bedroom ఇళ్ల కోసం కేసీఆర్ దగ్గర విజ్ఞప్తి చేసినా తమకి బ- డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదని ఈ హ్యాండిక్యాప్డ్ మహిళ బాధపడుతూ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రజావాణి ప్రోగ్రామ్కి వచ్చి తన గోడు వెళ్ళబోసుకుంటున్నారు. ఆమెని అడిగి తెలుసుకుందాం అసలు ప్రాబ్లం ఏంటి అని. చెప్పండి మేడం.
నా పేరు విజయలక్ష్మి మేడం. నాకు ఇల్లు లేదు మేడం. రెండు వేల పదహారులో డబుల్ బెడ్రూమ్ దరఖాస్తులు పెట్టినా ఎక్కడెక్కడ తిరగమంటే అంతటా తిరిగిన పదేళ్ళు తిరిగి తిరిగి తిరిగినా కూడా ఏం లేదు. ఆ స్లిప్పులు పట్టుకొని తిరుగుడు తప్ప నాకు ఇల్లు రాలేదు, ఏం రాలేదు. ఇల్లు కా ఇల్లు కాల్ చేయమంటే ఆ ఇల్లు, ఆ ఇల్లు కాల్ చేయమంటే ఇల్లు ఇల్లు తిరుగుడు సరిపోతుంది. ఐదు వేలు కిరాయి కట్టుకోవాలి. నేను హ్యాండిక్యాప్, మిషన్ కరెంటు మిషన్ పెట్టుకొని టైలర్ మిషన్ జాకెట్లు కుట్టుకుంటా సార్. కుట్టి కుట్టి మెడనరాలు మొత్తం ఈ చేయిలు లాగుతున్నాయి, నా కాళ్ళు చేతులు గుంజుతున్నాయి. ట్యాబ్లెట్లకు పైసలు నెలకు రెండు వేలు మూడు వేలు అవిటికే అవుతాయి. మా ఆయనకు వచ్చేది పన్నెండు వేల జీతం, లేబర్ పని చేసుకుంటాం. ఇద్దరు ఆడపిల్లలు నాకు. నా పరిస్థితి నా పరిస్థితి ఏంది మేడం? నాకు జాగా కూడా ఉండే మా మధ్యపుత్రులు నా పుత్రులు ఆ ల్యాండ్ కబ్జా చేసుకుర్రు. ముప్పై నలభై ఏళ్ళ కింద మేము స్థలం కొన్నాం కర్మన్ఘాట్ సైడ్ నందనవనంలో. అది చుట్టూ కంపౌండింగ్ వాళ్ళు తిప్పిర్రు, అది కబ్జా చేసుకుర్రు, మీది కాదని అంటుర్రు. అది గవర్నమెంట్ వాళ్ళు కబ్జా చేసుకుర్రు మేడం.
ఎవరు కబ్జా చేసుకురమ్మా?
అందులో స్కూల్ కట్టిర్రు.
ఏ గవర్నమెంట్?
ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి అంతకుముందు అప్పుడు కూడా congress ఏ ఉండే కదా మేడం, ఆ ప్రభుత్వం టీఆర్ఎస్ఏ. మరి ఏది టీఆర్ఎస్ఏ చేసుకున్నట్టు. మరి వాళ్ళు కూడా మాకు ఏది ఏది చేయలేదు మేడం. మాకు మేమేమో కిరాయి కట్టుకుంటా బతుకుతున్నాం. ఒక నాలుగు ఫ్యామిలీకి ఒక బాత్రూమ్, మబ్బులో లేచి ఒకరు లేక ముందుకు ఒకరు పంచాలు గొడవలు ఆ బాధలు పడుతున్నాం మేము అట్లా.
అంటే మీరు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఏం చెప్పుకున్నారా మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు, ఇల్లు శాంక్షన్ చేయండి అని?
వచ్చినాయి మేడం, చెప్పుకున్నాము. ఆడి గోరు ఈడి గోరు సచివాలయం గోరు ఈడి గోరు అంటే అంతటా తిరిగినాము, చేసినాము. అది కలెక్టర్ ఆఫీస్కి పోయినా అంతటా తిరిగినాం మేడం. బస్సుల కిరాయిలు తిరుగుకుంటూ అయినా కూడా ఆటో కిరాయిలు పెట్టుకొని మా ఆయన మా బండి మీద second hand bike, second hand డొక్కు బైకు మీద తిరుగుతున్నాం. మా బాధలు మాకు తెలుసు. ఒక్కొక్కరు కార్లు ఉన్నోళ్ళకే ఇండ్లు ఇస్తున్నారు మేడం సార్. కార్లు మిద్దెలు మీడలు ఉన్న వాళ్ళకే వాళ్ళకే ఇంకా ఎదగాలి. మేమేమో ఇట్లనే మా బాధ మాకు ఇట్లా మేము హ్యాండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్, మా ప్రైవేట్ జాబు, ఇద్దరు అమ్మాయిలు, మా బాధలు అర్థం చేసుకొని మాకు ఇల్లు వాళ్ళు ఇవ్వాలని కోరుతున్నాను. రేవంత్ రెడ్డికి నమస్కారాలు చేసి నాకు నా కోరిక నెరవేర్చాలని విన్నపం సార్ నాది. అంతే. బా నాకు ఇద్దరు అమ్మాయిలు, నా బాధ అర్థం చేసుకొని నాకు ఇల్లు వెంటనే నాకు మెసేజ్ వచ్చింది సార్, కానీ ఫోన్ రాలేదు. మొన్న ఇక్కడికి వచ్చిన పదిహేను రోజులకు మెసేజ్ రైటే వచ్చింది మెసేజ్, కానీ ఫోన్ రాలేదు సార్ అని అడిగితే వస్తుందమ్మా, ఇన్నేళ్ళు అయినాము ఇంకా కొన్ని రోజులు ఆగు వస్తుంది అని అని అంటున్నాను మేడం. నా సమస్య ఎన్ని రోజులు కిరాయిలు కట్టుకొని బతకాలి సార్? మళ్ళీ వాళ్ళు ఎలా కొట్టమంటారు, మళ్ళీ ఏడికి పోవాలి నేను?
ఎక్కడ తిరగాలి, ఎన్ని ఇళ్ళు తిరగాలి, ఇంట్లో సామాన్ పట్టుకొని ఆ మిషన్లు, నాకు ఫ్రిడ్జ్ ఏది లేకున్నా కష్టమే నా పిల్లలు అట్లా పెట్టుకొని.
ఏం కోరుకుంటున్నావమ్మా? ఈ ప్రభుత్వ హయాంలో ఉన్న నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందని కోరుకుంటున్నావా?
నాకు పింఛన్ వస్తుంది మేడం. టీఆర్ఎస్ ప్రభుత్వం పింఛన్ మూడు రెండు పదిహేను మూడు వేలు పోయి నాలుగు వేలు పదహారు చేసిండు. revanth reddy ఆరు వేలు చేస్తా అంటారు వికలాంగులకు, అది కూడా ఇస్తాడు ఆయన ఆయన దయ. ఇక ఆరు వేలు ఇస్తే ఆయన పుణ్యం. నాకు ఇల్లు కావాలి.